Shoplifting అనేది ఇక్కడ చాలా పెద్ద నేరం, అమెరికాలో కానీ కెనడాలో కానీ ఎక్కడైనా సరే. రీసెంట్గా ఒక అమ్మాయి ఇల్లినాయ్ స్టేట్లో వచ్చేసి అమెరికాలో జరిగింది ఇది. తను టార్గెట్లో వచ్చి 7 అవర్స్ షాపింగ్ చేస్తూ తర్వాత ఒక $1300 విలువైన వస్తువుల్ని తీసుకెళ్తూ బయటికి, అంటే మెయిన్ డోర్ పాస్ అయ్యి బయటికి వెళ్తుండగా టార్గెట్ ఎంప్లాయీస్ ఆమెను పట్టుకున్నారు అనమాట. అమ్మాయిని ఇంట్రాగేట్ చేస్తూ చెప్తుందన్నమాట, నేను ఇలా ఫోన్లో మాట్లాడుతూ వెళ్ళిపోయినాను, నేను పే చేయడానికి రెడీగా ఉన్నానని చెప్పేసి. ఆ అమ్మాయి గురించి చాలా వీడియో చాలా వైరల్ అవుతుంది, మీరందరూ చూసుకోవచ్చు ఆ అమ్మాయి గురించి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అబ్రాడ్లో మీరు ఆ డోర్స్ దాటి మనం వెళ్ళిపోతే it comes under shoplifting. మీరు షాపింగ్లో పే చేసిన కౌంటర్స్ని దాటి బయటికి వెళ్ళిపోతే అది షాప్ లిఫ్టింగ్ కింద వస్తుంది. అంతేగాని మీరు దాన్ని డిఫెండ్ చేసుకునే కొద్దీ మీ పైన కేసు అనేది ఎక్కువ అవుతుంది కానీ తక్కువ కాదు. అబ్రాడ్కి వచ్చే ముందు it's your duty to know what are the things to do, what are the things not to do అనమాట. అన్ని మీడియాస్ మన పైన నెగిటివ్గా చేస్తుంది, మన పరువు పోతుంది, మన కుటుంబం పరువు పోతుంది, అలా దించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీ కిడ్స్ కూడా గుర్తుపెట్టుకోండి.